రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం,
జై నల్లమిల్లి.
మోడీ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
ఒరే కాదు కాదు,
మెజారిటీతో రావాలి.
Thank you.
దీని అలా పెట్టేద్దాంరా, అలా పెట్టేద్దాం.
వీరబాబు గారిని వచ్చి రామకృష్ణారెడ్డి గారి చేతుల మీదుగా తెలుగుదేశం పార్టీలోకి ఆహ్వానం. మణి, అలాగే కోన సత్యనారాయణ గారు చదివిన మీరు వేసుకున్న వాళ్ళందరూ ఈ పక్క వచ్చేయండి. కోన శంకర సత్యనారాయణ గారు, కోన గంగాధర్ గారు, వీర వెంకట రమణ గారు, చప్పట్లు కొట్టండి అమ్మ గట్టిగా అందరూ. మొగడ సత్యనారాయణ గారు, ఎదరండి. వాకాడు రాజేష్ గారు, వాకాడు రాజేష్ గారు, నాగేశ్వరరావు గారు, మన్యాల నాగేశ్వరరావు గారు, బొమ్మ వేసుకున్న అందరూ కూడా దయచేసి ఈ పక్క వచ్చేయండి. గణేష్ గారు, చరణ్ ఇది చరణ్, కోన అశోక్ గారు, కోన లోకేష్ లోకేష్ గారు రండి గారు, కోన మణికంఠ గారు, కోన సాయి గారు, కోన మణికంఠ గారు, కోన వాకాడ లక్ష్మీనారాయణ గారు రెడీగా ఉన్నారా? వెంకన్న గారు, మొగడ చక్రధర్ గారు, ఇది బొద్దాని వెంకన్న గారా, ఉమ్మి లోవ సురేష్ గారు, గింజాల సాయి కుమార్, కొత్త లోకేష్ గారు, సర్వశుద్ధి దుర్గారావు గారు, బొద్దాని అయ్యప్ప గారు. సుమారు యాభై మందికి మన కోన వీరబాబు గారి ఆధ్వర్యంలో మరి కండువాలు జాయిన్ చేసుకోవడం జరిగింది. వారందరికీ కృష్ణారెడ్డి గారి చేతుల మీద జాయిన్ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున తెలుగుదేశం పార్టీ తరఫున ఆహ్వానం పలుకుతూ మీరందరూ కూడా ఇదే ఉత్తేజంతో అభ్యర్థి రామకృష్ణారెడ్డి గారి గెలుపుకి కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మరి వీరబాబు గారు, వెంకటరమణ గారు వారికి కూడా.
తెలుగుదేశం పార్టీ నాయకత్వం, తెలుగుదేశం పార్టీ నాయకత్వం, రామకృష్ణారెడ్డి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
ఆళ్ళ గోవింద్ గారి నాయకత్వం.
ఆలగోవింద్ నాయకత్వం, ఆలగోవింద్ గారి నాయకత్వం, ఆలగోవింద్ గారి నాయకత్వం.
ఈరోజు కోటపాడు గ్రామ పంచాయతీ రామేశంపేటలో వైఎస్ఆర్సీపీ నుంచి తెలుగుదేశం పార్టీలోకి చేరికల సందర్భంగా ఏర్పాటు చేసిన కార్యక్రమానికి అధ్యక్షత వహించిన జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి ఆళ్ళ గోవింద్ గారికి, జిల్లా తెలుగుదేశం పార్టీ సాంస్కృతిక విభాగం అధ్యక్షులు దేవానందరెడ్డి గారికి, సత్యబాబు గారికి, వెంకన్న చౌదరి గారికి, అదేవిధంగా వెంకన్న గారికి, మరి భాస్కరరావు గారికి, సింగ్ గారికి, ఇప్పుడు నూతనంగా మరి పార్టీలోకి చేరుతున్న గ్రామ ఉప సర్పంచ్ వీరబాబు గారు, జనసేన అధ్యక్షులు వీరబాబు గారు, అదేవిధంగా సుబ్బారెడ్డి గారు, ఇక్కడ వీరబాబు గారితో పాటుగా చేరుతున్న వారందరికీ హృదయపూర్వకంగా ఆహ్వానం పలుకుతూ, అది చాలా సంతోషం. మరి ఇది ఎప్పుడో నిర్వహించాల్సిన కార్యక్రమం అయినప్పటికీ కూడా ఇటీవల కాలంలో ఏర్పడిన రాజకీయ సంక్షోభం, మన నియోజకవర్గంలో ఏర్పడిన అనిశ్చితి పరిస్థితుల్లో మనం ఈ కార్యక్రమాన్ని ఆలస్యంగా చేసుకోవడం జరుగుతుంది. మరి అయినప్పటికీ కూడా ఒక రాజకీయ అనిశ్చితి వచ్చినప్పటికీ కూడా ఎక్కడా వెనక తగ్గకుండా ఇవాళ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు గత నెల రోజులుగా ఇక్కడ ఈ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీని కాపాడుకోవాలనే లక్ష్యంతో పోరాటం జరుగుతూ ఉంది. దానికి చేస్తున్న కార్యక్రమానికి మీ అందరూ సంఘీభావం పలకడం, మనందరం చేసిన కార్యక్రమాల వల్ల మరలా ఇవాళ ఎన్డీఏ పునరాలోచన చేసి ఇక్కడ బలమైన అభ్యర్థిని మాత్రమే పోటీలో ఉంచాలి, తద్వారా జగన్మోహన్ రెడ్డి రహిత ఆంధ్రప్రదేశ్ని సాధించాలి అనే ఒక ఆలోచన చేసి ఇప్పుడు జరుగుతున్న పరిణామాలను మీరు చూస్తూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితిలో మరి అనేక మంది అనేక గ్రామాల్లో ఈ చేరికలు వాయిదా పడ్డాయి. దాదాపుగా ఈ నియోజకవర్గంలో పది పన్నెండు గ్రామాల్లో మొత్తం వైఎస్ఆర్సీపీ తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితిని చూస్తూ ఉన్నాం. బహుశా రాష్ట్రంలో ఎక్కడా లేని పరిస్థితి అనపర్తి నియోజకవర్గంలో ఉంది. పది పన్నెండు గ్రామాల్లో నామమాత్రంగా వైఎస్ఆర్సీపీ ఉనికి మిగిలిపోయిన పరిస్థితి మీ అందరికీ తెలుసు.
ఇటీవల కాలంలో సంభవించిన ఈ పరిస్థితుల్లో కొన్ని గ్రామాల్లో వాయిదా పడింది. మొన్న చండేడులో కానీ, రంగంపేటలో కానీ, బిక్కవోల్లో కానీ జాయినింగ్స్ జరిగాయి. మరలా ఇవాళ ఇక్కడ కోటపాడులో చేసుకుంటా ఉన్నాం. ఈ పరంపర ఇలాగే కొనసాగుతుంది. తప్పనిసరిగా రేపు ఇక్కడ అనపర్తి నియోజకవర్గంలో మన ఎన్డీఏ కూటమి విజయం సాధించడం, రాష్ట్రంలో కూడా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడటం తథ్యం అనేది కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. ఇవాళ జ జగన్మోహన్ రెడ్డి బస్సు యాత్ర పేరుతో వెళ్తూ ఉంటే కార్యక్రమం ఏ విధంగా పేలవంగా సాగుతూ ఉందో మీరు అందరూ చూస్తూ ఉన్నారు. దాని నుంచి దృష్టి మరల్చడం కోసం ఇవాళ గులకరాయి డ్రామా, జగన్మోహన్ రెడ్డి కోడికత్తి డ్రామా గత ఎన్నికల్లో, బాబాయ్ గొడ్డలపేట ఒక డ్రామా, ఇవాళ గులకరాయి డ్రామా. ఆ గులకరాయికి వారం రోజుల నుంచో పది రోజుల నుంచో కట్టేసుకు తిరుగుతున్నాడు. ఎంత విచిత్రంగా ఉందో చూడండి. అప్పుడు కోడికత్తి కూడా అలాగే హాస్పిటల్ అడ్మిట్ అయ్యి సిటీ న్యూరో సెంటర్లో అడ్మిట్ అయ్యి డ్రామా నడిపించాడు. ఈ డ్రామాలన్నీ ప్రజలు పసికట్టారు. బాబాయ్ గొడ్డల వేటుతో మొత్తం రాష్ట్రం అంతా కదిలింది. ఆ రోజు నారాసుర రక్త చరిత్రని ఆ విషయాన్ని చంద్రబాబు నాయుడు గారి మీద తోయడం, కోడికత్తి డ్రామా ఆడి అది కూడా చంద్రబాబు నాయుడు గారే చేశారని ప్రచారం చేయడం, తద్వారా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో లబ్ధి పొందడం కూడా జరిగింది. మరి అదేవిధంగా ఇవాళ ఈ గులకరాయి డ్రామా కూడా ఆడి మరి ఈ విధమైన కార్యక్రమం చేస్తూ ఉంది.